పాలిటిక్స్, సినిమాలు ఈ రెండింటిని పర్ఫెక్ట్ గా బ్యాలెన్స్ చేస్తూ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ దూసుకుపోతున్నారు. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా బాధ్యతలు నిర్వర్తిస్తూనే తన సినిమా కమిట్మెంట్లను కూడా పూర్తి చేస్తున్నారు. ఇటీవలే OG మూవీతో మంచి విజయాన్ని అందుకున్న Pawan నెక్స్ట్ ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాని ప్రేక్షకుల ముందుకి తీసుకురానున్నారు. అలాగే మరికొన్ని కథలపైన చర్చలు జరుపుతున్నట్టు టాక్ వినిపిస్తోంది. ఈ వీడియోని చివరి వరకు చూడండి, లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇక కన్నడ ఇండస్ట్రీకి చెందిన లేటెస్ట్ ట్రెండింగ్ KVN ప్రొడక్షన్స్ కు గ్రీన్ సిగ్నల్ ఇవ్వనున్నట్టు టాక్ వినిపిస్తోంది. ఈ సంస్థ ఇప్పటికే మెగాస్టార్ చిరంజీవి, అల్లు అర్జున్, ఎన్టీఆర్, ప్రభాస్ లాంటి అగ్ర హీరోలపైన ఫోకస్ పెట్టింది. ప్రస్తుతం యష్ తో టాక్సిక్ సినిమాను నిర్మిస్తున్నారు. ఇక లైనప్ లో Pawan తో కూడా చర్చలు మొదలైనట్టు టాక్ నడుస్తోంది. అయితే ప్రస్తుతం పవన్ కళ్యాణ్ సమయం చాలా విలువైంది. రాజకీయ బాధ్యతల నడుమ సినిమాలకు పరిమిత సమయాన్ని కేటాయించారు. అందుకే ఆయన ఇప్పుడు జెట్ స్పీడ్తో షూటింగ్ పూర్తి చేయగల సత్తా ఉన్న దర్శకుల వైపు చూస్తున్నారు. అనవసరమైన ఆలస్యం లేకుండా పక్కా ప్లానింగ్తో అనుకున్న టైంకి సినిమాలను ఫినిష్ చేసే టెక్నీషియన్లకు ఫస్ట్ చాయిస్ ఇస్తున్నారు. ఈ నేపథ్యంలో కేవీఎన్తో చేయబోయే ప్రాజెక్ట్ కోసం ఇద్దరు టాప్ తమిళ దర్శకుల పేర్లు బలంగా వినిపిస్తున్నాయి. ఆ లిస్ట్లో ఫస్ట్ వినిపిస్తున్న పేరు ఇండియన్ సినిమాకు షేక్ చేస్తున్న లోకేష్ కనకరాజ్. తన raw and rustic action gripping screen ప్లేతో famous అయ్యారు. పవన్ కళ్యాణ్ లాంటి మాస్ హీరో లోకేష్ లాంటి ఇంటెన్స్ డైరెక్టర్తో కలిస్తే ఆ సినిమా ఎలా ఉంటుందో ఊహించుకుంటే Pawan ఫ్యాన్స్ కి పూనకాలు వస్తున్నాయి. ఇది ఒక డ్రీమ్ కాంబినేషన్ అని, ఈ ప్రాజెక్ట్ సెట్ అయితే బాక్స్ ఆఫీస్ రికార్డు బద్దలవ్వడం ఖాయమని సోషల్ మీడియాలో చర్చలు మొదలయ్యాయి. ఇక రేసులో ఉన్న రెండో పేరు హెచ్ వినోద్. అజిత్ లాంటి స్టార్ హీరోతో వాలిమై, తునివి వంటి హై వోల్టేజ్ యాక్షన్ చిత్రాలను చాలా వేగంగా తెరకెక్కించిన ట్రాక్ రికార్డ్ వినోద్ కు ఉంది. అతని ప్లానింగ్, ఎగ్జిక్యూషన్ చాలా పర్ఫెక్ట్ గా ఉంటాయి. Pawan స్పీడ్ కు, ప్రస్తుత అవసరాలకు వినోద్ స్టైల్ పర్ఫెక్ట్ గా సెట్ అవుతుందని ఇండస్ట్రీ వర్గాలు అంటున్నాయి. ఆయన కూడా Pawan కు ఒక స్టైలిష్ యాక్షన్ హీరోగా చూపించగల సమర్థుడు. ఇక ఈ ప్రాజెక్ట్ ను నిర్మించబోతున్న KVN ప్రొడక్షన్స్ భారీ బడ్జెట్ సినిమాలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా మారింది. పవన్ కళ్యాణ్ తో న్యూ కాంబినేషన్స్ కు కావలసిన స్కేల్ ను, నిర్మాణ విలువలను అందించగల సత్తా ఈ సంస్థకు ఉంది. ఈ కాంబో ఒక సరికొత్త పాన్ సౌత్ ఇండియా సినిమాకు బెంచ్ మార్కును సెట్ చేసే ఛాన్స్ ఉంది. మొత్తం మీద ఈ వార్త పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ లో మంచి జోష్ ని నింపింది. మరి ఈ కాంబో నిజంగా సెట్ అవుతుందా లేదా అనే విషయంలో క్లారిటీ రావాలి అంటే మరికొన్ని రోజులు ఆగాల్సిందే. ఇక ఈ ప్రాజెక్ట్ ను నిర్మించబోతున్న KVN ప్రొడక్షన్స్ భారీ బడ్జెట్ సినిమాలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా మారింది. పవన్ కళ్యాణ్ తో న్యూ కాంబినేషన్స్ కు కావాల్సిన స్కేల్ ను, నిర్మాణ విలువలను అందించగల సత్తా ఈ సంస్థకు ఉంది. ఈ కాంబోలో ఒక సరికొత్త పాన్ సౌత్ ఇండియా సినిమాకు బెంచ్ మార్క్ ను సెట్ చేసే ఛాన్స్ ఉంది. మొత్తం మీద ఈ వార్త పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ లో అయితే మంచి జోష్ ని నింపింది. మరి ఈ కాంబో నిజంగా సెట్ అవుతుందా లేదా అనే విషయంలో క్లారిటీ రావాల్సి ఉంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ రీసెంట్ గా gangster drama O G box office వద్ద రికార్డులు క్రియేట్ చేసిన సంగతి తెలిసిందే. ఈ మూవీ ఓటీటీలోకి ఎప్పుడెప్పుడు వస్తుందా అంటూ అటు ఫ్యాన్స్ ఇటు మూవీ లవర్స్ ఎంతో ఇంట్రెస్టింగ్ గా వెయిట్ చేస్తున్నారు. ఓటీటీ రిలీజ్ డేట్ పైన తాజాగా ఓ న్యూస్ వైరల్ అవుతోంది. ఓజీ డిజిటల్ స్ట్రీమింగ్ రైట్స్ ప్రముఖ ఓటీటీ నెట్ఫ్లిక్స్ సొంతం చేసుకోగా ప్రొడ్యూసర్స్ నాలుగు వారాల ఒప్పందం చేసుకున్నట్టు తెలుస్తోంది. ఈ క్రమంలో ఈ నెల ఇరవై మూడు నుంచి ఈ మూవీ స్ట్రీమింగ్ అయ్యే ఛాన్స్ ఉన్నట్లు టాక్ వినిపిస్తోంది. అయితే దీనిపైన అఫీషియల్ గా అనౌన్స్మెంట్ రావాల్సి ఉంది. ఈ మూవీలో నేహా శెట్టి స్పెషల్ సాంగ్ ను రీసెంట్ గానే యాడ్ చేశారు. ఇక ఓటీటీ రిలీజ్ టైంలో ఆ పాటతో పాటు థియేట్రికల్ వర్షన్ లో చేసిన కొన్ని సీన్స్ కూడా యాడ్ చేసినట్టు తెలుస్తోంది. ఈ మూవీకి ప్రీక్వెల్ తో పాటు సీక్వెల్ కూడా అఫీషియల్ గా కన్ఫర్మ్ చేశారు పవన్ కళ్యాణ్. డైరెక్టర్ సుజిత్ కూడా సుజీత్ సినిమాటిక్ యూనివర్స్ ని అనౌన్స్ చేశారు. ప్రీక్వెళ్లలో పవన్ కుమారుడు అకీరానందన్ కూడా నటించనున్నట్లు తెలుస్తోంది. దీంతో ఓజీ ఫ్రాంచైజీ పైన భారీ హైప్ అయితే క్రియేట్ అవుతోంది. ముంబైలోని కొలాబా పోర్టును తన కనుసన్నల్లోనే ఉంచుకునే సత్యాదాదా కొడుకును ఓ డ్రగ్స్ ముఠా చంపేస్తుంది. దీంతో పోర్టుకు డ్రగ్స్ తో వచ్చిన కంటైనర్ ను సత్యాదాదా దాచేస్తాడు. ఆ కంటైనర్ కోసం పోర్టును ఆక్రమించుకోవాలని ప్రయత్నించే మిరాజ్కర్ పెద్ద కొడుకు రంగంలోకి దిగుతాడు. దీంతో సత్యాదాదా పెంచి పెద్ద చేసిన గంభీర రంగంలోకి దిగుతాడు. సత్యాదాదా ఫ్యామిలీ రక్షణగా నిలబడతాడు. అసలు ఆ ఫ్యామిలీని వదిలి గంభీర ఎందుకు వెళ్ళాడు? కన్మణి ఎవరు? గంభీరాకు కన్మణి ఎందుకు దూరమైంది అనేది తెలియాలంటే ఈ మూవీ చూడాల్సిందే.